కుప్పం నియోజకవర్గం గుడుపల్లి మండలం కొప్పిగానిపల్లి గ్రామానికి చెందిన రామకృష్ణ శుక్రవారం సాయంత్రం ఆత్మహత్యకు పాల్పడ్డ విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. బాధితుడు కుటుంబ సభ్యుల వివరాల మేరకు రామకృష్ణ గత 20 సంవత్సరాలుగా ద్రావిడ విశ్వవిద్యాలయం నందు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగం చేస్తున్నారని, విశ్వవిద్యాలయ పరిధిలో గత 13 నెలలుగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి జీతాలు ఇవ్వకపోవడంతో అప్పుల బాధ పెరిగిపోయి బతుకు తెరువు లేకపోవడంతో మనస్తాపానికి గురి అయిన రామకృష్ణ ఇంటిలో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్యకు పాల్పడ్డట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇది గమనించి వెంటనే మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం స్థానిక పిఎస్సిఎస్ ఆసుపత్రికి తరలించినట్టు బాధితులను పరిశీలించిన వైద్యులు బాధితుడి పరిస్థితి విషమంగా ఉండడంతో 48 గంటలు గడిచిన తర్వాత గానీ ఏ విషయం చెప్పడం కుదరదని చెప్పినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఆసుపత్రి ఖర్చులు సైతం భరించలేని పరిస్థితిలో ఉన్నామని, బాధితునికి జరగరానిది ఏదైనా జరిగితే కుటుంబ సభ్యులు అనాథలమైపోతామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ద్రావిడ విశ్వవిద్యాలయం ఉన్నతాధికారులు పరిస్థితిని అర్థం చేసుకుని తమను ఆదుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
మార్గం లేకుండా అప్పుల పాలయ్యి సూసైడ్ అటెంప్ట్, ఎవరు లేని టైంలో ఇంట్లో సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. అందువల్ల మేము తెచ్చి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. ఇప్పుడు 48 అవర్స్ కంప్లీట్ అయ్యే వరకు డాక్టర్స్ ఏం పని చెప్పలేము అంటున్నారు. ఇప్పుడు బిల్లు కట్టే పరిస్థితిలో కూడా మేము లేము. ఎందుకంటే మా ముందు ఎక్కువ అప్పులు ఉంది. 13 నెలల నుంచి జీతాలు రాలేదు. అందువల్ల ద్రావిడ యూనివర్సిటీ వల్లే మాకు ఈ టైంలో న్యాయం చేయాలి.